ప్రధాన గాయకుని యొక్క నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మనం పదమూడు, పద్నాలుగు, పదిహేను అధ్యాయం వరకు మనం చదువుకుందాము. కీర్తనలో పదమూడు అధ్యాయం నుంచి చదువుతున్నాను. యెహోవా, ఎన్నాళ్ళ వరకు నన్ను మరిచెదువు? నిత్యము మరిచెదువా? నాకెంతకాలము విముఖుడివై ఉందువు? ఎంతవరకు నా మనస్సులో నేను చింతక్రాంతు చింత చింతపడుదును? ఎంతవరకు నా హృదయములో పగలంతయు దుఃఖాక్రాంతుడై ఉందును? ఎంతవరకు నా శత్రువులు నా మీద తను హెచ్చించే కునును? యెహోవా నా దేవ, నా మీద దృష్టించి నాకు ఉత్తరమిమ్ము. నా మొర మొర నిద్ర మర నేను మరణాద్ర నందుకుండును వాని గెలి గెలిచి తిని. నా శత్రువులు చెప్పుకున కుండినను నేను కూలిపోయి ఉండగా నా విరోధులు హర్షించకుండును. నా కన్నులకు వెలుగు వెలుగిమ్ము. నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను. నీ రక్షణ విషయమై నా హృదయమును హర్షించుచున్నది. యెహోవా నాకు మహా ఉపకారములు చేయున్నాడు, నేను ఆయన కీర్తించెదను. నాలుగో అధ్యాయం పూర్తయింది. నాలుగో అధ్యాయం నుంచి చదువుకుందాం. దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకుందురు. వారు చెడిపోయిన వారు అసహకారములు చేయుదురు. మేలు చేయువాడును ఒక్కడును లేడు. వివేకము కలిగి దేవుని వెతుకువారు కాలేరేమో అని యెహోవా ఆకాశం నుండి చూసి నరులను పరిశీలించును. వారందరూ దారి తొలగి బొత్తిగా చెడియున్నారు. మేలు చేయువారు మేలు చేయువాడెవరును లేరు, లే ఒక్కడైనను లేడు. యెహోవాకు ప్రార్థన చేయక ఆహారము మృంగినట్లు నా ప్రజలకు మృంగు పాప పాపము చేయువారందరికీ తెలివి లేదా? పాపము చేయువారు బహుగా భయపడుదురు. ఎందుకనగా దేవుడు నీతిమంతుల సంతానము పక్షమున నున్నాడు. బాధపడేవారు ఆలోచనను మీరు తిరస్కరించెదరు. అయినను యెహోవా వారికి ఆశ్రయమై ఉన్నాడు. సియోనులో నుండి ఇజ్రాయేలులకు రక్షణ కలుగునుగాక. యెహోవా చెరలోని తన ప్రజలను రప్పించుచున్నప్పుడు యాకోబు హర్షించును, ఇజ్రాయేలు సంతోషి సంతోషించేను. పదిహేనో అధ్యాయం పూర్తయిందండి. మీరు చదువుకోండి. విన్న వారందరికీ కూడా దేవుడు మీకు ఇంకా అనేకమైన విషయాలు ఉంటాయి కాబట్టి అవన్నీ కూడా మీకు బయలుపరుస్తాడు, వినాలి. రెండోది మీకు బైబిల్ అందుబాటులో ఉంటుంది కాబట్టి నేను చెప్పింది విని మీరు దాన్ని తీసుకుంటే మీకు ఈజీగా అర్థమవుతుంది. అది ఎవరైనా చదవచ్చు, హిందువులే ముస్లిమ్స్ ఏ ఏ వయసు వారైనా వినొచ్చు. అలాగే నాకు ఈ యొక్క సమయంలో ఈరోజు నాకు ఒక డిఫరెంట్గా నేను షుగర్ చూపించుకున్నప్పుడు నాలుగు ఉందండి, నాలుగు వందలు ఉంది, అదే మూడు వందల ఎనభై నాలుగు ఉంది. అయితే నాకు చాలా పోరాటము జరిగింది. ఈ ఉదయాన్న నేను ఇక్కడ నెట్ నాకు తక్కువగా ఉంటుంది, అయినప్పటికీ కూడా మరి నేను మరొక చోటకు వచ్చి ఉన్నాను కాబట్టి అక్కడ నాకు అందుబాటులో మెంతులు మాత్రం ఉన్నాయి. నాకు ఇంట్లో మెంతులు నేను నా బంధువుల దగ్గరికి వెళ్ళి నేను మిక్స్ చేయించుకుని వచ్చి నేను రాత్రే నానబెట్టుకున్నాను ఒక స్పూన్ మెంతులు. అవి తీసుకోవడానికి నాకు ఆ స్మెల్ కానీ అది కడుపులో తిప్పుతుంది, ముఖం కడుక్కుంటే నేను టీ తాగాలి అని చెప్పి ఏం చేయాలని చెప్పి నేను అది ఉదయాన్నే లేచి నేను ఒకటే గ్లాస్తో ప్రార్థన చేసుకున్నాను. ఏమో ఇంతవరకు అయితే పోరాడేదాన్ని, డిమాండ్ చేసేదాన్ని దేవుడిని, ఎందుకు నాకు ఇలా జరుగుతుందని. కానీ నేను తర్వాత దాన్ని ప్రార్థన చేసుకున్నాను, సరే నువ్వేదో చేసావు కానీ ఇది తాగేటప్పుడు నాకు కడుపులో తిప్పకుండా ఇది నేను కడుపులోకి వెళ్ళాక నాకు బ్లడ్లోకి పంపించి షుగర్ తగ్గించు అన్నాను. ఎందుకంటే లోపల భాగాల్లో నాకు దురదలు ఎక్కువ, దద్దుర్లు, కొన్ని దద్దుర్లేమో ఎర్రగా, కొన్ని దద్దుర్లు నల్లగా దద్దుర్లు వచ్చేసి ఉన్నవి. అది షుగర్ వల్ల నేను హాస్పిటల్కి వెళ్ళాను. నేను హాస్పిటల్కి ఇదేమి కాదు, అయినా దేవుడు గొప్ప గొప్ప రోగాలను తగ్గించాడు. కొన్ని కొన్ని పరిస్థితులు అలా ఉంటూ ఉంటాయి. అయితే టీ పెట్టుకో అది తాగేసాను నేను, చాలా బాగానే ఉంది, కడుపులో తిప్పలేదు. అయితే ఒక ఒక ఇరవై నిమిషాల తర్వాత నేను టీ పెట్టుకోవాలని చెప్పి టీ పెట్టుకుని దానికి షుగర్ వేసుకోవాలని, పంచదారతో ఇక్కడ గేదె పాలు మాకు దొరుకుతాయి కాబట్టి అవి చాలా టీ రుచిగా ఉంటుంది. అయితే తాగాలి టీ అంటే నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత ఇష్టంగా తాగుతున్నాను. అదే విధముగా నేను పంచదార అనేక సార్లు వేసుకున్నప్పుడు ఆగు అని చెప్పి ఇదైనప్పుడు ఎంతగానో మరి చాలామందితో పోరాడాను. పోరాడడం అంటే ఇక్కడ బాల్య పురుషుడు, అంతరంగ పురుషుడు, స్నేహితుడు, దేవుడు, పరిశుద్ధాత్మ ఇలా రకరకాలుగా చెప్పి ఉన్నారు. మొత్తం మీద నేను పంచదార వేసుకోకుండానే తాగినప్పుడు నాకు అది ఎంతో టేస్ట్గా అనిపించింది. దేవుడు నా పట్ల కృప చూపాడు, దేవుడు మీ పట్ల కూడా కృప చూపుతాడు. మీరు ఏ పరిస్థితిలో ఉన్నా దేవుడు మీకు దారి ఇచ్చి నడిపిస్తాడని యేసునామములో కోరుచున్నాను తండ్రి.